మాత్రమే జగన్ తరఫున ఎలా పనిచేస్తున్నావో మేము కూడా అలాగే పనిచేయడానికి వచ్చాం చెప్తే నేనేమి పోటుకోవాలని కాదు ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పరు లేదా కొంతమంది చెప్తున్నట్టుగా మిషన్ లో మోడీ గారు మీరందరూ కలిసి మాయి చేసి చేశారు ಏನೋ ಅಣ್ಣ ಜಗನ್ದೇವನ ಅಧಿಕಾರnlm ಲೇಕ ಪೋಚಾವಗನೆ ಯಾರಿಗಾದರೂ ಮಾತ್ರ ತಗಡ ಮಾಡಬೇಕಾಗುತ್ತದೆ ತಾಡಿ ಚುಕ್ತನಾರ ಇವಳ ಪ್ರಕಾಶ ಜಿಲ್ಲಾಲನ್ನಿ ತೃತಿ ಎಎಸ್ಆರ್ ಕಾಂಗ್ರೆಸ್ಪತಿ ಕುಟುಂಬದ ಸದಸ್ಯರ ಕರ ಜರಾನಿ ಮಾಳಗೆಯದಂ ಗಸಂ ಜರಾನಿ ರೋಗಚ್ಚುಡಂ ಗಸಂ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గో కంచి పంచి కట్టలేదు ఎవరు ఉన్నీ కూడా కట్టలేదు ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు నాకు పొలం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు పొలం ఉంది మతం ఉంది అని చెప్పాను ఇవాళ డ్రామా మాట్లయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు నిజాయితీగా నిక్కచ్చిగా నికాసు దొమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక మాట మీద నిలబడ్డాడు పద ఉంటే మనిషిగా పదకాలి కదా మనం అధికారం ఉంటుంది పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారం శాశ్వతంగా ఉందా పగల చీకట్లాగా వస్తుంది పోతుంది రెండోది చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడొప్పుడు సాయంతోనే అధికారులు